ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏంటి ఈ అపచారం, ఎందుకు ఇలా జరిగింది, ఇది నిజమేనా అని సోషల్ మీడియాలో చూసినా, పత్రికల్లో చూసినా, ఏ టీవీ పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటల పైన చర్చ జరుగుతుంది. దీనికి గల కారణం, దీనికి బాధ్యులు ఎవరు అనే దానిపైన ఈరోజు నేను ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్ సార్ కూర్చో, అక్కడ కూర్చో. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియాల్సినటువంటి సబ్జెక్టు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అసలు ఏమి జరుగుతున్నది, ఇది నిజంగా గోవుల వ్యర్థాల నుండి తీసినటువంటి నూనె నెయ్యిలో వాడారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఎనిమల్ ఫ్యాట్ అని. అసలు మూలం ఎనిమల్ ఫ్యాట్ అనే ముందు గో సంతతి, గోవులని రక్షించినటువంటి గోవిందుని బాటలో నడవాల్సినటువంటి ఈ పాలకులకి ఎనిమల్ ఫ్యాట్ అనే ముందు ఆ ఎనిమల్ ఫ్యాట్ ఆ డైరీకి ఎలా చేరింది అనేటువంటి దానిపైన కూడా పూర్తిగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు, హైకోర్టు డైరెక్షన్లు ఇచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయకపోవడం వల్ల ఎనిమల్ ఫ్యాట్ అనే సబ్జెక్ట్ ఈరోజు తెరపైకి వచ్చింది. అసలు మూలం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పని గోవుల రక్షించడం, గోవులను సంరక్షించడం. గోపాలుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పని గోరక్షణ. అందులో భాగంగా ఒకవైపు మనమే గోవులని కబేలాలకి వదిలేస్తూ, స్లాటర్ హౌజ్లకి అప్పజెప్తూ, ఆ వ్యర్థాల నుండి తయారైనటువంటి నెయ్యిని స్వామివారికి సమర్పించారని చెప్పేసి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ చేస్తున్నారు ఈరోజు. పాలకులని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా, ఆవులని అక్రమంగా తరలిస్తున్నటువంటి అడ్డా ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. వేల గోవులు నా సొంత గోశాలలో ఉన్నాయి ఈరోజు రామోజీ ఫిలిం సిటీ దగ్గర. అన్ని వాహనాలు ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తున్నాయి. జియగూడలో ఉన్నటువంటి గోశాలలో 6000 ఆవులు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి వచ్చినటువంటి ఆవులే. గో సంతతిని రక్షించుకోవాల్సిన బాధ్యత ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నది, అక్కడ ఉన్నటువంటి pawan kalyan గారి పైన ఉన్నది.
ఈరోజు దీనికి వారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒక అభియోగాన్ని పేపర్లో రిపోర్ట్ ద్వారా వచ్చినప్పుడు రెండు రాజకీయ పార్టీల మధ్యలో జరుగుతున్నటువంటి జగడ హిందువుల మనోభావాలని దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడినటువంటి విషయాన్ని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. రాజకీయంగా మీకు ఏదున్నా కూడా మీరు యుద్ధాలు చేసుకోండి, కొట్లాడుకోండి, అవసరమైతే తలలు పలగొట్టుకోండి తప్ప వెంకటేశ్వర స్వామిని హిందువుల మనోభావాలని దెబ్బతీసే విధంగా ప్రకటన చేసినప్పుడు ఆ ప్రకటనలో ఆ పరిస్థితి రావడానికి కూడా గల కారణం కూడా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు నేను ఇద్దరు ముఖ్యమంత్రులు తప్పు చేశానని అనడం లేదు. గోవధ నిషేధ చట్టాలను కఠినంగా అమలు చేస్తే ఈరోజు ఈ పంచాయతీ వచ్చేది కాదనేటువంటి విషయాన్ని గుర్తు చేయడం కోసమే నేను ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాను. ముఖ్యంగా ఇంతకుముందు అన్నట్టు రెండు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అంశం కాదు ఇది. తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే దేశవ్యాప్తంగా రికమెండేషన్స్ ఉంటాయి బోర్డు మెంబర్స్ కోసం. ఆ రోజు జగన్ గారి మీద అదే ఒత్తిడి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అదే ఒత్తిడి ఉన్నది. బోర్డు మెంబర్స్గా మాకు అవకాశం ఇవ్వండి, మాకు అవకాశం ఇవ్వండి. ఇందులో ఎవరికి అవకాశం ఇవ్వాలి అన్నా కూడా చాలా ముఖ్యమైన విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నా. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, నిర్మలా సీతారామన్ గారు, వీళ్ళందరూ రికమెండ్ చేసినటువంటి సభ్యులు గత పాలక మండలి సభ్యులు ఉన్నారటువంటి విషయాన్ని ఇప్పటి వరకు కూడా ఏ పత్రిక, ఏ మీడియా కూడా చూపించలేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళ పేర్లతో సహా నేను మీకు చెప్తాను. అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు రికమెండ్ చేసినటువంటి పేరు మొదటిది కృష్ణమూర్తి వైద్యనాథన్. పర్చేస్ కమిటీ ఏది కొనుగోలు చేయాలన్నా తిరుమల తిరుపతి దేవస్థానంలో వీరు కూడా ప్రముఖ పాత్ర వహించారు. అందులో భాగంగా సంపత్ రవినారాయణ గారు రాజ్నాథ్ సింగ్ గారు రికమెండ్ చేస్తే వీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు సభ్యులు అయ్యారు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్నటువంటి కొలుసు పార్థసారథి గారు కూడా ఆ రోజు పర్చేస్ కమిటీలో ఉన్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఆ రోజు పర్చేస్ కమిటీలో ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ఫైనాన్స్ కమిటీ హెడ్ అయినటువంటి బాలాజీ గారు కూడా టీటీడీలో ఇప్పుడు పనిచేస్తున్నారు. అది వాళ్ళు అధికారికంగా ఆఫీషియల్స్గా. ఈ పర్చేస్ కమిటీకి ఒక హెచ్ఓడి హెడ్ ఉంటాడు, వారు కూడా ఇందులో పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారికి సమర్పిస్తున్నటువంటి నెయ్యి పర్చేస్ కమిటీలో వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉన్నారు.
నేను అడుగుతానని ఈ సందర్భంగా, క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ లేని వారి సభ్యులను నియమించడం ఎంత మటుకు కరెక్ట్ అని ఈ సందర్భంగా అడుగుతున్నా. టీటీడీ ప్రతిష్టని పెంచుకుంటూ వెళ్ళాలి తప్ప ఇలాంటి పనులు చేయడం వల్ల టీటీడీ ప్రతిష్ట రోజు రోజుకి దిగజారిపోవడమే కాకుండా వెంకటేశ్వర స్వామి భక్తుల వాళ్ళ యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ కల్తీ నెయ్యి సబ్జెక్ట్ తెరపైకి వచ్చింది. నేను ఆ రోజు ఉన్నటువంటి అనిల్ సింఘాల్ గారికి ఈ సబ్జెక్ట్ మీద వారికి నేను మెసేజ్ కూడా పెట్టాను. ఈరోజు కేవలం రాజకీయ కోణంలో దీన్ని చూడకూడదు, అధికారులను కూడా బాధ్యత చేయాలి, ఐఏఎస్ ఆఫీసర్లను కూడా ఇలా బాధ్యులుగా చేర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టాను. మీకు అందరికీ కూడా చూపిస్తున్నాను. ఇది నా మొబైల్ నుంచి అనిల్ సింఘాల్ గారు అప్పుడు ఉన్నటువంటి ఈవో 2022 నేను వారికి మొబైల్ ద్వారా నేను మెసేజ్ ద్వారా పెట్టాను. నా దగ్గర ఇప్పుడు కూడా ఎవిడెన్స్ ఉంది. వారికి నేను ఏమేమి మెసేజ్ పెట్టానో కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను చదివి వినిపిస్తాను. Sir, there is one more thing to let you know. Existing deputy EO is handling temple activity, Vaikuntham queue complex and Potu. Potu అంటే లడ్డు తయారైనటువంటి ప్రాంతం, which is a lot of work. Specially preparation of laddu is one of the most important activities connected to lakhs of devotees. Hence my sincere suggestion is for laddu, I mean for Potu తయారు చేసేటువంటి, there need to be a different exclusively deputy EO. Everyone will appreciate this decision and preparation and distribution of laddu will happen in a better way. Certainly when we have a dedicated person for that. Please think of this. Thank you. Regards, K. Shivakumar, ex board member, TTD అని అనిల్ సింఘాల్ గారికి ఈఓ గారు నాకు మెసేజ్ పంపిస్తే వారు నాకు తిరిగి రిప్లై కూడా ఇచ్చారు, ఓకే అని. ఇంతవరకు లడ్డు గురించి ఒక సపరేట్ అధికారిని, లక్షలాది మనోభావాలని ప్రసాదంగా తీసుకున్నటువంటి లడ్డూకి ఒక అధికారిని కూడా కేటాయించకపోవడం కూడా ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. దాని తర్వాత రీసెంట్గా వచ్చినటువంటి శ్యామలరావు గారు ఈఓ గారికి కూడా నేను మెసేజ్ రూపంలో ఇదే మెసేజ్ని వారికి కూడా నేను ఫార్వర్డ్ చేశాను. వారు ఎటువంటి రిప్లై కూడా ఇవ్వలేదని చెప్పేసి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అధికారులకి తీవ్రమైనటువంటి ఒత్తిడి కొండపైన ఉంటున్నటువంటి విషయాన్ని నేను ప్రత్యక్షంగా నా కళ్ళారతో చూశా. ప్రధాన బాధ్యత, ప్రధాన రెస్పాన్సిబిలిటీ అక్కడ అధికారులు చేపడుతున్నటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి విషయం, వచ్చినటువంటి ఇంత వివిఐపీలకి ప్రోటోకాల్ సిస్టంలో వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారే తప్ప భక్తులకి మెరుగైన సౌకర్యాల్లో ప్రాధాన్యత ఇవ్వడంలో వాళ్ళు విఫలమవుతారన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వచ్చినటువంటి విఐపి ఎయిర్పోర్ట్లో, రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుండి టీటీడీ స్వామివారి వాహనం వాళ్ళని పికప్ చేసుకొని అలిపిరి చెక్ పోస్ట్ ద్వారా వితౌట్ చెక్కింగ్ లేకుండా డైరెక్ట్గా స్వామివారి మహాద్వారం కాడ ఆపి డైరెక్ట్గా దర్శనానికి తీసుకెళ్ళేటువంటి దాంట్లో అధికారులంతా నిమగ్నమై ఉంటారు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతున్నది మైక్రో లెవెల్ మానిటరింగ్ చాలా తక్కువ. ఈరోజు నెయ్యిలో కల్తీ జరిగినటువంటి విషయంలో దాదాపు 6 కంపెనీలకి ఎవరికి కూడా ఒక్క ఆవు లేదు. అయినా కూడా నెయ్యి కొనుగోలు కోసం టెండర్ రూపంలో 250 కోట్లు ఖర్చు పెట్టి ఆ కాంట్రాక్ట్ వాళ్ళకి అప్పచెప్పారు. ఒక్కరి దగ్గర కూడా ఒక దేశీవాలి గోవు ఆవు ఉండదు అన్నటువంటిది నేను చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తున్నాను. వాళ్ళు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ గ్రామాల నుంచి ఆవు పాలని కాదు, జెర్సీ ఆవు పాలని సేకరించి నెయ్యిని తయారు చేసి అందులో ఇలా మిక్స్ కాకూడని పదార్థాలు ఏవో మిక్స్ అయిన వల్ల వారు ఆ రేటుకి ఇవ్వగలుగుతున్నారే తప్ప 350 రూపాయల నుంచి 400 రూపాయల మధ్యలో ఎవ్వరు కూడా ఈ భూమండలంలో గోవిందునికి నెయ్యి ఇవ్వలేరు. వాళ్ళు ఇస్తున్నారంటే అది 100కి 100% ఏదో తేడా జరిగింది అన్నటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్ ద్వారా తెలియజేశారు. ఇది గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా వీరే సప్లై చేస్తున్నారు, ఇప్పుడు కూడా వీరే సప్లై కొనసాగుతున్నాడు. ఒక్క ఏఆర్ డైరీ అనే వ్యక్తి ఈరోజు అల్ఫా డైరీ ఏదో ఉన్నది దాని పేరు, వాడు చేసిన పొరపాటు ఆ కంటైనర్ కూడా కింది నుండి కిందే వాపస్ వెళ్ళిపోయింది, కొండపైకి కూడా రాలేదన్నటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంలో వనరులకు లోటు లేదు, పుష్కలమైనటువంటి డబ్బు వెంకటేశ్వర స్వామి భక్తులు సమర్పిస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ల్యాబ్ను కూడా ఏర్పాటు చేసుకోలేదంటే అది అక్కడున్నటువంటి వ్యవస్థకి సంబంధించిన వ్యక్తుల అధికారుల లోపమే తప్ప ఇది రాజకీయ కోణంలో చూసి దీన్ని ఎవరు కూడా దీన్ని పెద్ద ఎత్తున దీన్ని దుమారం లేపేటువంటి ప్రయత్నానికి చెక్ పెట్టేటువంటి సమయం కూడా ఇప్పుడు సరైనటువంటిది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా ముఖ్యమైన committee, finance committee, engineering committee, executive committee, ఇన్ని కమిటీలలో పర్చేస్ కమిటీ చేసినటువంటి పొరపాటు వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. దీనికి భారతీయ జనతా పార్టీ అయినటువంటి ముఖ్య నాయకులు అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు కూడా కృష్ణమూర్తి వైద్యనాథన్ పర్చేస్ కమిటీలో ఉన్నారు. ఎందుకు తన పర్యవేక్షణ జరగలేదు అన్నటువంటిది చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. కానీ అక్కడి నుంచి మేము చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేశాం, వారికి ఫోన్లో మాట్లాడాం, నివేదికను కోరుతున్నాం అంటే ఆ నివేదికలో ఆ రోజు ఉన్నటువంటి నీ మనుషులే పర్చేస్ కమిటీలో ఉన్నారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి ముఖ్యంగా ఆ రోజు మేము తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం. ఆ సంస్కరణ అవన్నీ కూడా ఈరోజు వరకు కొనసాగుతున్నాయి. అందులో ముఖ్యమైనటువంటిది గుడికో గోమాత, గోవిందునికి గో ఆధారిత నైవేద్యం, గోమా సమ్మేళనం, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని తీర్మానించడం, నెయ్యి వితరణ కేంద్రం, నవనీత సేవ అని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. గతంలో జరిగేటువంటి నవనీత సేవ ఎలా ఉండేది, మేము వచ్చిన తర్వాత నవనీత సేవ ఎలా చేశామన్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. ఈ సందర్భంగా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఆ రోజు స్వామివారికి సమర్పిస్తున్నటువంటి నెయ్యిని ఏ విధంగా తీసుకెళ్లేవారంటే, తిరుమలలో తిరుపతిలో ఎస్వి గోశాల అనేది ఉంటుంది. ఆ ఎస్వి గోశాల నుండి ఈ మాదిరిగా 2019 కంటే ముందు మీరు జూమ్ చేసి చూపిస్తే అందరూ కూడా తెలుస్తుంది. 2019 కంటే ముందు స్వామివారికి నెయ్యిని తీసుకుపోయే విధానం ఈ విధంగా ఉండేది. ఒక స్టీల్ బాక్స్లో దానికి సీల్ వేసి 2 ప్యాకెట్లకి ఈ మాదిరిగా తీసుకొని వెళ్ళేవారు కొండపైకి. తీసుకెళ్ళేటువంటి వాహనం కూడా పైన ఉన్నటువంటి గోశాలకి పశుగ్రాసకు తీసుకెళ్లే వాహనానికి డ్రైవర్కి ఇచ్చి పంపించేది. ఏది సుప్రభాతం తర్వాత సమర్పించేటువంటి వెన్నది. ఇంత నీచంగా చూడడానికి కూడా అసహ్యంగా ఉన్నటువంటి పద్ధతిలో స్వామివారికి నవనీత వెన్నను సమర్పించేవారు ఆ రోజుల్లో. మేము వచ్చిన తర్వాత, మాకు అవకాశం ఇచ్చిన తర్వాత స్వామివారికి మేము ఈ మాదిరిగా వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం అయిన తర్వాత నెయ్యిని ఇలా స్వచ్ఛమైనటువంటి దేశీ గోవులను కొండపైకి తీసుకొచ్చి నెయ్యిని వెన్నని తయారు చేసి స్వామివారికి సుప్రభాత సేవలో సమర్పిస్తున్నది ఇప్పటికి కూడా కొనసాగుతుంది. అది నవనీత సేవ అని చెప్పేసి ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక సంస్కరణలు మేము కొండపైన తీసుకొచ్చాం. మరీ ముఖ్యంగా తిరుమలలో స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతోని గో ఆధారిత వ్యవసాయం నుంచి పండించినటువంటి దివసులతోని స్వామివారికి నైవేద్యాలను సమర్పించాలనే ఆలోచనతోని ఒక పథకాన్ని తీసుకొచ్చాం, గోవిందునికి గో ఆధారిత నైవేద్యం అని. దానికి ఆ రోజు ఉన్నటువంటి పాలక మండలి సభ్యులు my home group Rameswararao గారు వారు స్వయంగా 1 కోటి రూపాయలని తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వచ్ఛమైనటువంటి ఎక్కడ కూడా కెమికల్స్ కానీ కల్తీ లేని నెయ్యిని స్వామివారికి ఇవ్వాలని వారు ఆ రోజు 1 కోటి రూపాయలు విలువ చేసే సరుకులను కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన వాహనంలో తీసుకొని వెళ్ళడం జరిగింది. రామేశ్వరరావు గారు ఉన్నారు, చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు. మేమందరం కూడా ఆ రోజు ఈ వాహనాన్ని కొండపైకి తీసుకెళ్ళి డాలర్ శేషాద్రి గారికి అప్పజెప్పి స్వామివారికి ఎటువంటి కల్తీ లేకుండా సమర్పించామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం ఈ పైరవికారులని, హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ అందరినీ కూడా కొండపైకి తీసుకొచ్చి కొండని అపవిత్రంగా, అపచారం జరిగే విధంగా క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం రోడ్డు మీదకి వచ్చి ప్రజలందరూ కూడా వాళ్ళు ఒక నిరసన వ్యక్తేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కలియుగ ప్రత్యక్ష దైవమై వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని మనం అందరం పెంచుకోవాలి తప్ప ఇలా దిగజార్చుకోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది రాజకీయ ఫైట్ని, హిందువుల మనోభావాలన్నీ కలిపి ఈరోజు రోడ్లపైకి తీసుకొచ్చారు. దీన్ని ఎంత తొందరగా పులి స్టాప్ పెడితే అంత మంచిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మేము కొండపైన ఉన్నప్పుడు స్వచ్ఛమైనటువంటి దేశీ గోవు ఆవు నెయ్యి 2000 రూపాయల రూపంతోని ఖరీదు చేసిన ఆవు నెయ్యితోని మేము తయారు చేసినటువంటి లడ్డులు ఇవి. పూర్వం శ్రీకృష్ణదేవరాయలు సమర్పించింది ఈ విధంగానే అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది మేము బెల్లంతో తయారు చేసాం, సల్ఫర్ ఫ్రీ షుగర్తో తయారు చేసినటువంటి లడ్డూలు ట్రయల్ రన్ కూడా చేశాం. కానీ టీటీడీ వాళ్ళు 2000 రూపాయలు వెచ్చించడానికి ముందుకు రానందున ఈరోజు కల్తీ నెయ్యిని స్వామివారు సమర్పించారు. మీకందరూ కూడా ఒరిజినల్ నెయ్యికి సంబంధించినటువంటి నెయ్యితో తయారు చేసిన లడ్డూల ఫోటో కూడా మీకు అందరూ తెలియజేస్తున్నాం. ఇవన్నీ మేము చేసాం పైన, కానీ అధికారులు అప్పుడున్నటువంటి పాలక మండలి వారు ఈ నెయ్యి దానిపైన శ్రద్ధ చూపించడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సాధువులు, స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు కూడా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించకపోవడం కూడా బాధాకరం. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న నిర్ణయం కూడా ఇప్పటి వరకు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అమల్లో చేయలేదు. అదే 100 రోజుల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ సమావేశంలో చెప్పినటువంటి మాటల్లో వెంకటేశ్వర స్వామి దగ్గర తీసుకున్న తీర్మానం గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని. ఇప్పుడు మీరు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్ళాలి. స్వామివారికి మీకు పునర్జన్మించినటువంటిది మీరు మర్చిపోకూడదు. స్వామివారికి ఇష్టమైన పని గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించడం. అలిపిరిలో మీకు జరిగినటువంటి సంఘటన బాంబ్ బ్లాస్ట్లో మీకు పునర్జన్మ వచ్చింది కాబట్టి ఎన్డీఏ సమావేశంలో మీరు ఏదైతే కల్తీ నెయ్యి గురించి animal fat అన్నారు, ఆ ఎనిమల్ కాదు, అది గోవు, మన గోవు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. గో సంతతిని రక్షించుకోవాల్సింది కూడా మీ పైన ఉన్నది. కేంద్ర ప్రభుత్వానికి తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న నిర్ణయం గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలనేది మీరు ఈరోజు ఆమోదింపించుకొని తీసుకొని రావాలి. ఇది pawan kalyan గారి మీద, మన చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చివరగా ఇవన్నీ చెప్తున్నాం, బాగానే ఉంది, మరి దీనికి పరిష్కారం ఎలా అని కూడా చెప్పాల్సింది కూడా ఈ సందర్భంగా ఉంది. కాబట్టి మీ అందరి దృష్టిలో ఇది పరిష్కరించేటువంటి సమస్య. చాలా ఈజీగా ఈ సమస్యని మనం అధిగమించవచ్చు. 250 కోట్లు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఖర్చు పెడుతుందో దశల వారీగా దీన్ని తగ్గించుకుంటూ జీరో చేసేటువంటి స్కీమ్ మేము ఈరోజు యుగతులసి ఫౌండేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. మీ ద్వారా వారి దృష్టికి వెళ్ళేటైతే కోట్లాది మంది భక్తులు ఈరోజు అందులో భాగస్వాములు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేమిటంటే స్వామివారికి రోజుకి 15,000 కిలోల ఆవు నెయ్యి అవసరం పడుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా ముఖ్యమైన విషయం మీరు అందరూ రాసుకోవాల్సింది. స్వామివారి దర్శనం కోసం వచ్చేటువంటి భక్తులు 1,00,000 మంది ఉంటారు. కానీ అక్కడ తయారు చేస్తున్న లడ్డులు 5 నుంచి 6 లక్షలు. ప్రసాదాన్ని ప్రసాదం లెక్కనే విక్రయిస్తే బాగుంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నేను. 6 లక్షల క్వాంటిటీ లడ్డులను మీరు తయారు చేయడం వల్ల ఈరోజు క్వాలిటీ దెబ్బతిన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. క్వాంటిటీ తగ్గించుకోండి, క్వాలిటీ పెంచుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను. వచ్చిన భక్తునికి ఒక లడ్డు ఎలాగో ఫ్రీగా ఇస్తున్నారు, ఇంకొక లడ్డుని నామ మాత్రమే పైసలతోని మీరు కలెక్ట్ చేసినట్టయితే క్వాలిటీ లడ్డు ఇవ్వచ్చు. పూర్వం మనమందరం కూడా మాడవీధుల్లో లడ్డు తయారీ పోటు నుంచి నేర్చుకుంటూ వెళ్తుంటే ఆ సువాసనని తిరిగి మనం తీసుకురావచ్చు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో పనిచేసినటువంటి ఈవోలు అన్నారావు గారు, పిఆర్వికే ప్రసాద్ వాళ్ళందరూ కూడా స్వామివారి పుష్కరిణిలో తలనీలాలు సమర్పించిన తర్వాత పుష్కరిణిలో స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవాళ్ళు, వాళ్ళ నిధులు నిర్వహించేవాళ్ళు. అలాంటి పద్ధతిలో ఉన్నటువంటి ఈవోలు ఈరోజు మన కనుసైగల్లో కూడా లేరన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 15,000 కిలోల ఆవు నెయ్యి తయారు చేయడం కోసం 15,000 యశోదమ్మలు మహిళలు శ్రీవారి సేవకులని తయారు చేసినట్టయితే ఒక్కొక్కరికి 8 గోవులని మనం ఇచ్చినట్టయితే 1,20,000 గోవులతోని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుమలలో తిరుపతిలో కలియుగ ప్రత్యక్ష దైవం గోవిందుని గోదామం నిర్మించినట్టయితే ఈ కల్తీ నెయ్యికి చెక్ పెట్టగలుగుతామన్నటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అది మేము చేసి చూపిస్తాం, నిరూపిస్తామని కూడా చెప్తున్నాను. దీనికి ముఖ్యంగా మొదటిగా తెలంగాణ రాష్ట్రం నుండి 1,20,000 గోవులకి మీరు పిలిపించినట్టయితే కోట్లాది మంది భక్తులు ఈరోజు స్వామివారికి ఒక్కొక్క గోవుని ఇవ్వడానికి ముందుకు వస్తారు. దేశీవాలి గోవుని, గిరిజాతి గోవుని, సాయివాల్ గోవుని వీటినందరినీ కూడా కొండపైన స్థలం లేపోయినప్పటికీ కొండ కింద కొన్ని వేల ఎకరాలు మీరు కనుక అలాట్ చేసినట్టయితే గోవిందునికి గోధామం నిర్మించడంలో మనమే సొంతంగా నెయ్యిని తయారు చేసుకున్నటువంటి ఒక యూనిట్ని టీటీడీ ద్వారా, టీటీడీ డైరీని మనం ప్రారంభించుకున్నట్టయితే ఈ సమస్యకి పరిష్కారం అవుతున్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా అధికారులతో ఈ పని కాదు. మీరు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు నిర్మించినా, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఎంక్వైరీ కోసం నిర్మించినా కూడా వాళ్ళ ఎవ్వరి దగ్గర ఒక్క ఆవు ఉండదు. గోసేవ చేసేటువంటి వారిని ఇందులో మీరు భాగస్వాములు చేసినట్టయితే 1,20,000 గోవులని తిరుపతిలో మీరు గోదామం ఏర్పాటు చేసినట్టయితే స్వామివారికి స్వచ్ఛమైనటువంటి దేశీ గోవు నెయ్యిని మేము సమర్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి మాకు అవకాశం ఇవ్వాలని కూడా కోరుతున్నాను. ముందుగా తెలంగాణ రాష్ట్రం నుండి మేము 105 గోవులని ఉచితంగా మేము స్వామివారికి ఈరోజు మేము సమర్పిస్తామని చెప్పేసి ఈ సందర్భం కూడా మేము తెలియజేస్తున్నాం. మీరు మాకు అవకాశం కలిగించినట్టయితే ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గోభక్తులు, శ్రీవారి సేవకులు అందరూ కూడా, శ్రీవారి భక్తులు, అక్కడికి వచ్చేటువంటి కోటీశ్వరులు వాళ్ళందరూ కూడా 1,20,000 గోవులు కావాలి అని మీరు పిలుపునియండి. ఒక్క గంట సేపట్లో 1,20,000 గోవులకు సంబంధించినటువంటి ఆర్థిక వనరులు భక్తులే సమర్పిస్తారనేటువంటి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ దిశగా మీరు అడుగులు వేయండి. స్వామివారికి ఇప్పుడు మీరు సమర్పించే 500 రూపాయల నెయ్యి కూడా కల్తీ నెయ్యి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవ్వరు కూడా 500 రూపాయలు కల్తీ నెయ్యితోని స్వామివారికి సమర్పించలేరు. ఆ టెండర్ సిస్టమ్ని, ఆ కాంట్రాక్టర్ పద్ధతిని అన్నిటికీ స్వస్తి పలికి ఈరోజు మీరు స్వయంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక పెద్ద గోదామం నిర్మించి అక్కడి నుంచే నెయ్యిని తయారు చేసుకొని స్వామివారికి కొండపైకి సమర్పిస్తాం. స్వచ్ఛమైన ఆవు నెయ్యితోని స్వామివారికి ఆనంద నిలయంలో అన్నప్రసాదాలకి ఉపయోగించుకుందాం. భక్తులకి ఇచ్చే లడ్డులకు కూడా ఈ స్వచ్ఛమైన ఆవు నెయ్యి ద్వారా దేశీవాలి గోవుల నుండి వచ్చేటువంటి ఈ ఒక కార్యక్రమాన్ని మనం స్వీకారం చుట్టినట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి సేవకులు చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తారన్నటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజకీయ కోణంలో దీన్ని పరిష్కరించబడదు. మీరిద్దరు కొట్లాడుకుంటే ఈ సమస్యకి చెక్కుపడదు. అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల హస్తం కూడా ఇందులో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. కృష్ణమూర్తి గారు చెన్నైలో ఉంటారు. చెన్నైలో డైరీ ఉన్నది. అక్కడ జరుగుతున్నటువంటి లోపాన్ని ఎందుకు కృష్ణమూర్తి అక్కడ పోయి పరీక్షించలేదు, పర్యవేక్షించలేదని చెప్పి కూడా ఈ సందర్భాన్ని నేను ప్రశ్నిస్తున్నా. దీనికి కారణం అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు అని కూడా చెప్తున్నాను. ఆయన రికమెండ్ చేసి 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల నుండి తిష్ట వేసి కూర్చున్నాడు అక్కడ ఆయన. ఇలాంటి వాళ్ళని మీరు రికమెండ్ చేయడం వల్ల ఈరోజు తిరుమల క్షేత్రం ప్రతిష్ట ఈరోజు భంగపడింది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా మనం నేను చెప్పినటువంటి విధానాన్ని, ఈ స్కీమ్ని, దీనికి సంబంధించినటువంటి చిన్న వాల్ పోస్టర్ను కూడా మేము ఈ మధ్యంగా ఆవిష్కరిస్తాం. కోట్లాది మంది గోబంధువులు, శ్రీవారి భక్తులని ఇందులో భాగస్వాములు చేద్దాం. పైరవకారులకు అందరికీ స్వస్తి పలుకుదాం. నిజమైన సేవకులనే కొండపైకి శ్రీవారి తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యులుగా పంపుదాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వారికే కొండపైన అవకాశం ఇద్దాం. పక్క రాష్ట్రాల నుంచి ఎవరైనా పైరవకారులు వస్తే వారికి ప్రోటోకాల్ దర్శనం ఏర్పాటు చేయించడం తప్ప పాలక మండలి సభ్యుల్లో మాత్రం అవకాశం ఇవ్వకూడదు. ఇచ్చినట్టయితే ఇలాంటి సమస్యలే వస్తాయి, వారికి సమయం ఉండదు, వాళ్ళ స్పెషల్ ఫ్లైట్ అక్కడ వెయిటింగ్లో ఉంటుంది, దర్శనం చేసుకొని వెళ్ళిపోవడంలో సమయం కేటాయిస్తారు తప్ప స్వామివారికి సమర్పిస్తున్నటువంటి ప్రతి రూపాయికి ప్రతి భక్తునికి జవాబుదారితనంగా ఉండాలి. అలాంటి పాలక మండలి నియమించాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 1,20,000 గోవులతోని గోధామం నిర్మిస్తామని వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈరోజు ఈ ప్రకటన చేసినట్టయితే ఈ సమస్యకి పరిష్కారం అవుతుంది. జరిగినటువంటి పొరపాటుని వారిని మీరు కఠినంగా శిక్షిస్తారా, లేకపోతే అమిత్ షా గారితో నరేంద్ర మోడీ గారితో మాట్లాడి, కృష్ణమూర్తి కూడా పర్చేస్ కమిటీలో ఉన్నాడు, మా మంత్రి కూడా పర్చేస్ కమిటీలో ఉన్నాడు, మా ఎమ్మెల్యే గారు కూడా పర్చేస్ కమిటీలో ఉన్నారు, వీళ్ళందరికీ కూడా మీరు శిక్ష వేస్తారా అని కూడా మీరే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే ఏ పాలక మండలి సభ్యుడైనా కూడా నిస్వార్థంగా, నిజాయితీగా, పూర్తిగా శ్రీవారి సేవకి అంకితం అవుతాను, నా జీవితం మొత్తం స్వామివారి సేవకే పనిచేస్తానని వ్యక్తులకే మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకాశం ఇవ్వండి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కనుక్కోండి, వాళ్ళ వైపైన ఎటువంటి నేర చరిత్ర లేకుండా చూడండి, అలాంటి వారికే మీరు కొండపైన అవకాశం ఇవ్వండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది చాలా ముఖ్యమైనటువంటి పత్రికా సమావేశం. ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు కానీ సమస్యకి పరిష్కారం మాట్లాడడం లేదు. రాజకీయ కోణంలో ధర్నాలు చేస్తాం, దీక్షలు చేస్తాం, అది బలగొడతాం, ఇది బలగొడతాం అంటే సమస్య పరిష్కారం కాదు. కోట్లాది మంది భక్తులు ఈరోజు కూడా స్వామివారి యథావిధిగా దర్శించుకుంటున్నారు, స్వామివారి లడ్డు తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. మనం క్రమక్రమంగా దశల వారీగా లడ్డూని క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యే వరకు అక్కడ క్వాంటిటీని తగ్గించుకున్నట్టయితే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది అధికారులను కూర్చోపెట్టుకొని నివేదిక ఇచ్చినా కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ గోమాతని రక్షించినప్పుడే గోవిందుడు ఇష్టపడతాడు తప్ప, గోవిందుకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరుకుతుంది తప్ప నీ అధికారుల దగ్గర ఒక్కడి దగ్గర ఒక ఆవు లేదు, ఒక గోశాల లేదు, వాళ్ళు గోశాలలో పర్యవేక్షించేటువంటి సమయం కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటిది గోరక్షణ. గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలో చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నడవాలి. అలిపిరిలో మీకు పునర్జన్మ ఇచ్చినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా, ఆయనకి ఇష్టమైన పని గోరక్షణ. అందుకోసమే ఈరోజు నీ నోటి నుండి పలికించాడు ఎనిమల్ ఫ్యాట్ అని. ఆ ఎనిమల్ ఫ్యాట్ అనేది ఇక పైన వినకూడదు అంటే గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాడు. ఇది జరగకపోతే మా ప్రాణాలు అర్పిస్తాం, గోమాతను జాతీయ ప్రాణి ప్రకటించుకుంటాం, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వెంకటేశ్వర స్వామికి అందిస్తాం. ఇది మా బాధ్యత. దీనికి 1,20,000 గోవులని మేమే సమకూరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలుస్తాం. ఎవరడ్డం వచ్చినా స్వామివారికి ఆనంద నిలయంలో అన్న ప్రసాదాలకి లోటు లేకుండా స్వచ్ఛమైనటువంటిది పూర్వం శ్రీకృష్ణదేవరాయలు సమర్పించిన విధంగా మేము సమర్పిస్తాం. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇది చెయ్యండి, మీ వెంట మేము నడుస్తాం. ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా మీ వెంట నడుస్తారు, మీరు అభినందిస్తారు, వారి ఆశీస్సులు పొందండి. Single life, no second chance. భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడు, ఒకటే జన్మ. ఈ జన్మలో మంచి పనులు చేసి వెళ్ళిపోతాం. మన కళ్ళ ముందు ఎన్టీ రామారావు వెళ్ళిపోయారు, రాజశేఖర్ గారు చనిపోయారు, రోశయ్య గారు చనిపోయారు. మనం కూడా ఒకరోజు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే లోపల ఈ గోమాతని మనం ఈ భూమాతకు అప్పచెప్పి వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన వచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు ఆ పోస్టర్ని ఆవిష్కరిస్తున్నాం. గోవిందుని గోధామం.